నిత్య సత్యానిదే జయం. రాముని అనుగ్రహం ఉన్న చోట అంతా మంచే జరుగుతుంది. రాముడు కూడా మంచిగా ఆశీర్వదిస్తాడు అని చాలామంది భక్తులంటారు. అది నిజమే కదా. శ్రీరాముడు దేవీ దేవతలంతా భక్తులపై తమ ఆశీర్వాదాలను కురిపిస్తారు. ఎంత పాజిటివ్నెస్ ఉన్నా కూడా కొంచెం నెగిటివిటీ కూడా ఉంటుంది. శాశ్వతమైన సత్యాన్ని నమ్మని వారు చాలామంది ఉన్నారు. భగవంతుడు రామ్లల్లాను కేవలం ఒక విగ్రహంగా భావించేవారు, అతని జీవితాన్ని కేవలం ప్రదర్శనగా భావించేవారు చాలామందే ఉన్నారు. రాముడిని నమ్మని వారు కూడా చాలామంది ఉన్నారు. అయితే అయోధ్యలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నా అర్థం చేసుకోలేని ఇలాంటి వ్యక్తులు నిజంగానే సిగ్గుపడాలి. అయోధ్య ధామం వైభవం రోజు రోజుకు పెరుగుతోంది. ఇక రామాలయంలో ప్రతి సంవత్సరం పన్నెండు ఉత్సవాలు జరుపుతున్నారు. వీటిని చూసి ప్రపంచం ఆశ్చర్యపోతుంది. జనవరి ఇరవై రెండు నుంచి ఇక్కడ భక్తులకు పూర్తి స్థాయిలో బాలరాముడి దర్శనం కల్పించారు అధికారులు. ఇప్పుడు ఫిబ్రవరి రెండవ వారం ఆఖరి వారం దాటింది. అయితే ఆయన దర్శనం కోసం రామభక్తుల సంఖ్య ప్రతిరోజు మూడు రెట్లు పెరుగుతోంది. రాముడి కోసం ఆయన అభిమానులు, భక్తులు రామాలయానికి వస్తున్న విరాళాల సంఖ్య కూడా రోజురోజుకి పెరుగుతోంది. రామ్లల్లా దర్శనం కోసం ఎంతోమంది అయోధ్యకు చేరుకుంటున్నారు. ఎంతమంది వచ్చారు, ఎంతమంది నైవేద్యాలు సమర్పించారో మీకు తెలుసా? ఈ రెండిటి విషయాలు వింటే రికార్డులు బద్దలవుతాయి. ఇక ఇదే టైంలో రాత్రి ఒంటి గంట నుంచి ఒకటిన్నర గంటల మధ్యలో రామాలయంలోకి దొంగలు ప్రవేశించేందుకు ప్రయత్నించగా ఏం జరిగింది, అసలు ఆ సమయంలో ఏం జరిగింది అనే విషయం వింటే ఎవరికైనా గూస్ బంప్స్ వస్తాయి. మీరు కూడా ఈ సంఘటన గురించి విన్నప్పుడు ఇదంతా రామలీల అని తెలుసుకుంటారు. మరి ఈ వీడియోని ఎండ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రామ్లల్లా ఖజానాకు నగదుతో పాటు బంగారం, వెండి కూడా వచ్చి చేరుతోంది. కోట్లు విరాళమిచ్చిన వారిలో చాలామంది ఉన్నారు. పాట్నాలోని మహావీర్ దేవాలయం పది కోట్ల విరాళమిచ్చింది. అంతేకాకుండా బంగారు బాణం విల్లు కూడా విరాళంగా ఇచ్చారు. కథకుడు మురారి బాపు పదకొండు కోట్ల ముప్పై లక్షల విరాళం అందించారు. గుజరాత్కు చెందిన వజ్రాల వ్యాపారి గోవింద్ బాయి ధోలాకియా పదకొండు కోట్లు విరాళమిచ్చారు. సూరత్ వ్యాపారవేత్త ముఖేష్ పటేల్ పదకొండు కోట్ల విలువైన బంగారు కిరీటాన్ని సమర్పించారు. అందులో నాలుగు కిలోల బంగారం, వజ్రాలు, ముత్యాలు పొదగబడ్డాయి. సూరత్కు చెందిన వజ్రాల వ్యాపారి దిలీప్ కుమార్ లఖీ అరవై ఎనిమిది కోట్ల విలువైన నూట ఒక్క కిలోల బంగారాన్ని బహుమతిగా ఇచ్చాడు. రామ్ భక్తులతో తొలిసారి ప్రత్యేక రైలు వచ్చినప్పుడు స్టేషన్లోనే ప్రజలు ఆనందంతో నాట్యం చేశారు. శ్రీరాముడు ఉత్తర దక్షిణాది ప్రజలను ఒకేసారి కలిపాడు. రోజుకో వార్తతో అయోధ్య గురించే చర్చ జరుగుతోంది.
ఇక అమితాబ్ బచ్చన్ రామాలయంలో రాముడికి కోట్ల విలువైన బంగారు హారాన్ని సమర్పించాడు. ఈ వార్త ఒక నాస్తికుడి చెవుల పడింది. దాంతో ఆ నాస్తికుడు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. ఫిబ్రవరి ఏడవ తేదీ సాయంత్రం భక్తుల రద్దీ కొద్దిగా తగ్గిన వెంటనే నియమం ప్రకారం పూజారి రామ్లాలాను పూర్తి ఆచార వ్యవహారాలతో నిద్రపుచ్చారు. తర్వాత ఆ పూజారి కూడా ఎలాంటి చింతా చీకు లేకుండా హాయిగా నిద్రలోకి జారుకున్నాడు. ఆ తర్వాత ఒక సంఘటన జరిగింది. రామభక్తులు తమ ప్రాణాలను త్యాగం చేశారు, కానీ ఎప్పటికీ అలా దొంగతనం చేయరు. ఇంతకు ఆ గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో తెలియదా? అతను స్థానికంగా ఉండేవాడు కాదు. అయోధ్యలో ఇంతకు ముందు ఎప్పుడూ కనిపించలేదు. బహుశా అతను బయట నుండి వచ్చుంటాడు. ఫిబ్రవరి ఏడవ తేదీ రాత్రి చీకటి చుట్టూ పూర్తిగా కమ్మేసింది. చంద్రుడు కూడా కనిపించడం లేదు. దీన్ని అవకాశంగా తీసుకుని రాత్రి ఒంటి గంట సమయంలో ఇద్దరు దొంగలు ఆలయంలోకి వెళ్లేందుకు ప్రయత్నించారు. బహుశా వారు కూడా ఈ చీకటి రాత్రిలో రామమందిరంలోని నిధిని దొంగిలించాలని నిశ్చయించుకుని ఉంటారు. ఎవరికీ కనిపించకుండా గుడి వెనుక భాగం నుంచి నెమ్మదిగా దాక్కుని లోపలికి వెళ్లాలనుకున్నారు. సెక్యూరిటీ సిబ్బందికి కనిపించకుండా రహస్యంగా గుడిలోకి చొరబడాలని ప్లాన్ చేశారు. ఈ ప్రణాళికతో ముందుకు సాగారు. అయితే ఆ దొంగల్లో ఒకడు గుడిని తాకగానే ఒక్కసారిగా షాక్ కొట్టినట్టు అనుభూతి చెందాడు. ఆ తర్వాత మళ్లీ టచ్ చేయగానే ఈసారి మరింత బలవంతంగా పదకొండు వేల వోల్టేజ్ షాక్ తగిలింది. ఇద్దరూ భయంతో బెంబేలెత్తారు. ఒకడి గుండె చప్పుడు పెరిగింది. ఒకానొక సమయంలో అతనికి ఏం జరిగిందో అర్థం కాలేదు. కానీ రెండో దొంగ మళ్లీ లోపలి నుంచి తలుపు తాకేందుకు ప్రయత్నించగా గుడి లోపలి నుంచి ఏదో దివ్యమైన వెలుగు వచ్చింది. రామ్లల్లా ఇదంతా చూస్తూ ఎలా ఊరుకుంటాడు? ఇది ప్రారంభం మాత్రమే. ఆ దొంగలకు జరగాల్సింది ఇంకా చాలా ఉంది. రామ్లల్లా అతనికి మంచి గుణపాఠం చెప్పబోతున్నాడు. అంతేకాదు, సెక్యూరిటీ అలర్ట్ సైరన్ కూడా ఆటోమేటిక్గా మోగడం ప్రారంభించింది. దాంతో నిద్రపోతున్న సెక్యూరిటీ గార్డులంతా భయంతో లేచి గుడివైపు పరుగులు తీశారు. అసలు అక్కడ ఏం జరుగుతుందో దొంగలకే అర్థం కాలేదు. అదంతా రామ్లల్లా సృష్టించిన మాయాజాలం. ఆ దొంగలు ఆయన చేసిన పని మాయకు స్పృహ తప్పి కింద పడిపోయారు. ఇంతలో సెక్యూరిటీ వాళ్ళు కూడా అక్కడికి చేరుకుని వారిని పట్టుకున్నారు. అనంతరం ఆ వ్యక్తులను పోలీసులకు అప్పగించారు. కరెంట్ షాక్తో ఆ దొంగల పరిస్థితి మరీ దారుణంగా మారింది. దీంతో పోలీసులు అతడిని ఆసుపత్రిలో చేర్పించారు. ఇంత పెద్ద ప్రమాదం జరిగినా బతికి బయటపడేసరికి ఆ దొంగల గుండెల్లో రాముడి పేరు మీద నమ్మకం ఏర్పడింది. ఆ దివ్యశక్తి నిజంగా అయోధ్య ఆలయంలో ఉంది. ఈ విషయం తెలుసుకున్న దొంగలు రాముడిని క్షమాపణలు కోరారు. దయచేసి మమ్మల్ని కరుణించండి, మేము చాలా పెద్ద తప్పు చేశాము, మీ నిధిని దొంగిలించాలి అనుకున్నాము, మమ్మల్ని కరుణించండి, ఈ రోజు నుంచి దొంగతనం లాంటి పనులు చేయము, నీవు దయాసాగరుడివి, మమ్మల్ని కరుణించు అని వేడుకున్నారు.
అప్పుడు రామ్లల్లా ఏం చేశాడో తెలుసా? ఆ దొంగల హృదయాల్లో రామ్లల్లా పట్ల భక్తిభావం పొంగి పొరలింది. వారు మనసులో తలచుకున్న మాటలు ఆ రాముడు విన్నాడు. ఈ దయగల దేవుడు ఆ దొంగలను క్షమించాడు. అప్పుడు ఆ దొంగ పరిస్థితి ఏంటి? దొంగలు బతకరు అనుకునే స్థితి నుంచి వెంటనే కోలుకునేసరికి వాళ్లను చూసిన డాక్టర్ కూడా ఆశ్చర్యపోయాడు. పరిస్థితి ఇంత త్వరగా ఎలా మెరుగుపడింది అని అనుకున్నారు. కాసేపటికే దొంగలు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఆ తర్వాత ఆ దొంగలు రాముడి నుంచి ఆశీర్వాదాలు అందుకున్నారు. ఆ క్షణంలోనే వారికి పోలీసుల నుంచి బెయిల్ కూడా వచ్చింది. బెయిల్ నుండి విముక్తి పొందిన వెంటనే దొంగలిద్దరూ నేరుగా గుడి దగ్గర కూర్చున్న పూలమ్మే వ్యక్తి వద్దకు వెళ్ళి ఒక గులాబీని కొని నేరుగా ఆలయంలో దర్శనం కోసం భక్తుల క్యూలో నిలబడి శ్రీరాముడిని దర్శించుకుని ఇద్దరూ వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టారు. వాళ్ళు చాలా పెద్ద తప్పు చేశారని, ఆ దేవుని ముందు చేసిన తప్పుకు పశ్చాత్తాపపడేందుకు వచ్చారన్న విషయం పూజారి అర్థం చేసుకున్నాడు. కాబట్టి జరిగిన విషయాన్ని మర్చిపోయి సత్య మార్గంలో ముందుకు సాగాలని పూజారి ఆ దొంగలను ఓదార్చాడు. భగవంతుడు శ్రీరాముణ్ణి ఆరాధిస్తూ ఉండండి, మీ పాపాలన్నీ కొట్టుకుపోతాయి, ఇంకెప్పుడూ ఏ తప్పు చేయకూడదు అని చెప్పాడు. ఆ రాముడు నవ్వుతున్నట్టు, రామ్లల్లా తమ కోసం ఎదురు చూస్తున్నట్టు అనిపించింది వారికి. పూజారి స్వయంగా తన మాటల ద్వారా అతనికి సందేశాన్ని పంపినట్టు అనిపించింది. తర్వాత ఆ దొంగలు దొంగతనాలు చేయడం మానేశారు. వాళ్లతో పాటు వాళ్ల సహచరులు కూడా రామ్లల్లా యొక్క భక్తిని ప్రచారం చేయడం ప్రారంభించారు. అతన్ని చూసి అతని పరిచయస్తులు, అతని ఇరుగు పొరుగు వారు కూడా ఎంత అద్భుతంగా మారిపోయారా అని ఆశ్చర్యపోయారు. దేవుడిపై నమ్మకం లేని నాస్తికుడు హఠాత్తుగా దేవుడి స్తోత్రం ఎలా పాడాడు అనుకున్నారు. అలాంటి మన రామ్లల్లా లీల అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. భగవంతుని మహిమను ఎవ్వరూ అర్థం చేసుకోలేకపోయారు. ఎవరూ అర్థం చేసుకోలేరు కూడా. ఎవరైనా దురుద్దేశంతో అయోధ్య నగరం వైపు వెళ్ళినా లేదా ఆలయానికి హాని కలిగించాలని ప్రయత్నించినా వారికి అదే జరుగుతుంది. చెడు ఉద్దేశాలు ఉన్నవారు రామ్లల్లా దృష్టి నుండి తప్పించుకోలేరు. రెండు వేల పదిహేడుకి ముందు అయోధ్య అసంతృప్తిగా ఉంది. కానీ ఆ తర్వాత యోగి మోదీ అయోధ్య ధామ్ను అతీంద్రియంగా మార్చడానికి అన్ని ప్రయత్నాలు చేశారు. శ్రీరాముడి హుండీతో పాటు హనుమంతుడి ఖజానా కూడా అయోధ్యలో నిండిపోతూ ఉంటుంది. అయోధ్య ధామ్కు వచ్చిన ప్రజలు రామ మందిరాన్ని సందర్శించే ముందు హనుమాన్ గర్హిని సందర్శించడానికి వెళతారు. అప్పుడే అయోధ్య యాత్ర విజయవంతమైనట్టుగా భావిస్తారు. ప్రతి భక్తుడు కూడా ఇక్కడ ఏదో ఒకటి దానం చేస్తూనే ఉంటాడు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్లో రాయడం మాత్రం మర్చిపోకండి.